Mustafa, Mustafa, don't worry Mustafa. లంగా గౌనగ మస్త కాంతి లావణ్య, నిన్న ఫోన్ నంబర్ కొట్లే బರ್ತೈತಿ ಪುಣ್ಯ. ನಿನ್ನ ಚಾಚಿ ಅನ್ನೋರು ತಿನ್ನಕ್ ಕರ್ದರೆ ಆ ಚುಣ್ಯ, ನೀನು ಬಂದಿ ಅಂತ ಓಡಿ ಬಂದೆ లావణ్య, లావణ్య. ಎಂದ?
ఇగ్గో.
చీకటితో వెలిగే చెప్పను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాత్రినే మార్చేస్తావని.
కేక్ తిని అంత మబ్బెక్కేదనా?
హృదయం ఇక్కడున్నది, నా చుట్టూనే తిరుగుతున్నది. నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటినా.
హలో దోస్తులు, ఈరోజైతే డ్రిప్ పైపులు పరుస్తున్నాము, బెండకాయ విత్తనాలు నాటాలా. ఈరోజు అంటే పొద్దున్నుంచి ఇదే పని, సాయంత్రం అయింది ఇప్పుడు. ఈరోజు అయితే చాలా టైర్డ్ అయిపోయాను. ఈరోజు అంటే ఎనర్జీ అంతా అయిపోయింది.
చేయట్లేదు.
ఈడైతే అస్సలు అయితే పనే చేయట్లేదు. నిన్న పండగ చేశారు కదా, ఈ రోజు అయితే చికెన్ మస్తుగా తిని అయితే ఈరోజు
ఏడ పెట్టినావప్ప చికెన్ మస్తుగా మాకి?
మబ్బుకి ఎక్కినారు కలాస్. ఇప్పుడు నిద్రపోయేది ఒకటే ఉంది, అస్సలు పనే చేయట్లేదు. ఇక పొద్దు నుంచి అంటే ఇంత
ఒక్కరికని చికెన్ తినబెట్లే, తినబెట్టినప్పటికి మబ్బెక్కిటది. మా మేము తినిండామా?
ఇదే దోస్తులు ఈరోజు పని. మరి ఉంటా, కొత్తగా చూసేవాడైతే నా ఛానల్ జర సబ్స్క్రైబ్ చేసుకునండి. నేను మీ లాల్ Palletur Babu.
ఉంటా, బాయ్.
దోస్తులు, నేను ఒక పాట రాసుకున్నా, మంచిగా ఉంటుంది, వినండి. యాడికి పోతున్నది చిన్నది ముస్తాబు అవుతున్నది, అరెరెరె యాడికి పోతున్నది చిన్నది ముస్తాబు అవుతున్నది, ఎర్ర చీర కట్టుకున్నది ఎర్ర గట్టు కాడ పోతున్నది, ఎర్ర చీర కట్టుకున్నది ఎర్ర గట్టు కాడ పోతున్నది, అబ్బమ్మో ఏమందమో దాన్ని చూసి ఆగలేకపోతున్నాను, అబ్బబ్బో ఏమందమో దాన్ని చూసి ఆగలేకపోతున్నాను.
యాడికి పోతున్నది చిన్నది ముస్తాబు అవుతున్నది. అరెరెరే యాడికి పోతున్నది చిన్నది ముస్తాబు అవుతున్నది. నచ్చినట్లయితే జర లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఉంటా దోస్తులు, బాయ్.